అక్షిత ప్లాన్ ప్రకారం వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ని తీసుకొని ఒక బిల్డింగ్ పైన కలుస్తుందనమాట రాముని. ఇక రాముకి ఇలా చెప్తూ ఉంటుంది అక్షిత, నువ్వు రేపు కాలేజ్లో అందరి ముందు ఒప్పుకోవాలి, ఈ డబ్బు తీసుకో అంటే పోస్టర్స్ పెట్టింది నేనే, ఇక నేను ప్రేమిస్తున్నాను గీతని అని చెప్పి ఇదంతా కూడా ఇలా చెప్పాలి అని చెప్పి అనగానే, ఎందుకు చెప్పాలి, నేను చెప్పను, గీత బాధపడుతుంది అని చెప్పి రాము అంటూ ఉంటే ఇక అక్షిత ఫ్రెండ్స్ అంటారు, గీత బాధపడితే నీకేంటి ప్రాబ్లం, నువ్వు డబ్బు తీసుకొని మొత్తం ఇదంతా చేశాను నువ్వే చేసినట్టుగా ఒప్పుకో అందరి ముందు అని చెప్పి ఇక అక్షిత అంటుంది. అప్పుడు ఇక రాము అంటాడు, ఇదంతా చేయించింది నువ్వే అని నాకు అర్థమైపోయింది అక్షిత, ఇప్పుడే గీత వాళ్ళ ఇంటికి వెళ్ళి మొత్తం ఇదంతా చేయించింది నువ్వే అని చెప్పి, మా పరువు తీసింది నువ్వే అని చెప్పి, మా ఇద్దరిని ఇరికిచ్చింది నువ్వే అని చెప్పి నేను వెళ్ళి ఇప్పుడే చెప్తాను అని చెప్పి రాము అంటూ ఉంటే అప్పుడు ఇక అక్షిత టెన్షన్తోని, నువ్వు ఈ డబ్బు తీసుకోకపోతే తీసుకోపోయావు కానీ మా ఇంట్లో మాత్రం చెప్పొద్దు అని అక్షిత అంటుంది. ఇప్పుడే వెళ్తాను అని చెప్పి రాము వెళ్తూ ఉంటే వెళ్ళొద్దు అని చెప్పి ఆపుతూ ఉంటుంది. అయితే వీళ్ళంతా ఇదంతా మాట్లాడుకుంటుంది, బిల్డింగ్ పైన నించొని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అలా తోపులాడుతోని ఇక అక్షిత ఇక పొరపాటున రాముని బిల్డింగ్ పైనుంచి, అంటే అక్కడ కింద కర్ర ఉంటుంది, ఆ కర్ర మీద కాలు వేయడంతో రాము జారి వెనక్కి పడిపోతాడు. ఇక బిల్డింగ్ పైనుంచి కింద పడిపోతాడు. రాము సడన్గా అలా పడిపోయేసరికి స్పెట్స్ పడిపోతే పక్కకి రాము కూడా పడిపోతాడు. బాగా ఒక 3-4 స్టోర్స్ బిల్డింగ్ ఉంటుంది, అక్కడి నుంచి పైనుంచి పడిపోతాడు. అలా ఒక్కసారిగా ఇక కర్ర మీద కాలు వేసి స్లిప్ అయ్యి పడిపోవడంతో అటు అక్షిత అటు అక్షిత ఫ్రెండ్స్ షాక్ అయిపోతారు. మరి ఇందులో నుంచి బయటపడడానికి అక్షిత ఏం చేయబోతుంది, రాము చనిపోతాడా లేదంటే ఇంకేమవుతుంది అనేది కమింగ్ ఎపిసోడ్ తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you, thanks for watching.